హాయ్ అండి, ఈరోజు chamadumpala pulusu చేసుకుందాము. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం బాగా వేగిన తర్వాత 5-6 చిన్నుల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసుకొని ఒకసారి అలా బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటా మెత్తబడిందో లేదో చూసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా కారం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చామదుంపలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. ఒక 2 కప్పులు వాటర్ కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని అంతా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఈలోపు జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరిని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్ని అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకుని ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా chamadumpala pulusu రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.